గతంలో పార్టీ కష్టకాలంలో ఉండేటప్పుడు నడుం బిగించి పార్టీకి ఎన్నో సేవలు చేసి మన కార్యకర్తలందరినీ ఆదుకొని ముందుకు నడిపించిన వ్యక్తి కోరాడ రాజబాబు గారు. కోరాడ రాజబాబు గారికి గత ముప్పై సంవత్సరాల నుంచి ఇలాగే జరుగుతుంది. ఎందువల్ల అందరికీ తెలుసు. విశాఖపట్నం జిల్లాలో ఏ నాయకుడు లోకల్ నాయకుడు కాదు, ఏ నాయకుడైనా బయట నుంచి వచ్చి పరిపాలన జరుపుతున్నారు. గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా రాజుబాబు గారికి అవకాశం వస్తే ఎక్కడైతే మమ్మల్ని తొక్కేస్తాడనే బాధతో టికెట్ రాకుండా అడ్డు పెట్టిన వ్యక్తులు ఈరోజు పరిపాలనకి ముందుగా ఉన్నారు. అది గత నాయకత్వం వహించేటప్పుడు మన లోకల్లో చూసుకుంటే మన భీమిలి నియోజకవర్గం చాలా పెద్దది. పెద్ద నియోజకవర్గంలో కూడా అన్నయ్య ఇక్కడ మినిస్టర్ ఉన్నా సరే ప్రతి ఒక్క కార్యకర్త ఇబ్బంది పడితే అందరినీ లేపుకొని వచ్చి నేనున్నాను మీకు ఎందుకు తమ్ముళ్ళు రండి అని నడుం కట్టి బిగించి ముందుకు నడిపించిన వ్యక్తి రాజబాబు గారు. ఈరోజు అందరూ ప్రతి ఇంటికి ఒక ప్రతి ఇంట్లో పేరు పెట్టి పిలిచే వ్యక్తి రాజబాబు గారు. అది అధిష్టానానికి కూడా తెలుసు. అధిష్టానం తప్పు తడకల్లో ఉంది. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఆ మీరు చాలా అన్యాయం చేశారు మా నియోజకవర్గానికి. ఎక్కడి నుంచో వచ్చిన వ్యక్తులకే టికెట్ ఇవ్వడం, వాళ్ళు పోటీ చేసి గెలిపించి మా ప్రజలందరూ మేము ఎర్రిబాబులు వెళ్ళడం, ఎవరొస్తే వాళ్ళతో వెళ్ళిపోవడం, వాళ్ళు గెలిపించుకుంటే వాళ్ళు వ్యాపారం చేసుకుని వెళ్ళిపోతున్నారు. ఇక్కడ కార్యకర్తలు ఎవరు చూడలేదు. రాజుబాబు తప్ప ఏ కార్యకర్తని పట్టించుకున్న వ్యక్తి పాపానికి పోలేదు. గతంలో గంటా శ్రీనివాసరావు గారు పోటీ చేశారు, ఇక్కడ గెలిచారు. అలా అవంతి శ్రీనివాసరావు గెలిచారు. కానీ రాజుగారు కూడా ఇరవై సంవత్సరాలు పరిపాలించారు. మరి అప్పుడు లోకల్గా లోకల్ లీడర్ కర్ర సీతారాం గారు కూడా ఇక్కడ గెలిచారు. అప్పటి నుంచి లోకల్ వ్యక్తిని ఎవరిని మీరు గుర్తించలేదు. ఇక్కడ ఈ రోజైనా మన రాజబాబు అని మళ్ళీ గుర్తించి మన కార్యకర్తలందరినీ మనోభావాలను మీరు అర్థం చేసుకొని మళ్ళీ ఏదైనా నిర్ణయం ఉంటే కలిసికట్టుగా అందరూ చేయాలి. ఆయన ఏదో ఇప్పుడు ఆఫీసులో ఉన్నారు, ఇక్కడ మేము అందరం కష్టపడి తెలుగుదేశం కార్యకర్తలు ఇక్కడ ఉన్నాం. ఈ రోజు ఏ రోజు పనిచేయలేని వ్యక్తులు ఈ రోజు అక్కడ కూర్చొని ఉన్నారు, మేము ఇక్కడ కూర్చొని ఉన్నాం. అంటే మేము కష్టపడి పార్టీని బతికించిన వాళ్ళు అందరం ఎక్కడుంటే మన ప్రతి పంచాయతీలోని ఎవరెవరో వెళ్ళిపోయి అక్కడ కలుస్తున్నారు. ఆయనకైనా బుద్ధి జ్ఞానం ఉండాలి, వెళ్ళిన వాళ్ళకైనా బుద్ధి జ్ఞానం ఉండాలా, తెలుసుకొని మసలాడాలా. ఇక్కడ పార్టీ ఎవరి వల్ల కష్టపడి నిలబడుతుందో ఆలోచించాలా. మేము వెళ్ళిపోలేక కాదు, ఇక్కడ మాకు ఒక పెద్ద ఆయన ఉన్నారు, మీరు పెట్టిన ఇన్ఛార్జ్ ఇక్కడ ఉన్నారు. మీకు ఇన్ఛార్జ్ ఈ రోజు కన్ను కనబడలేదా మీకు? ఇన్ఛార్జ్ కూర్చొని మాట్లాడాలని లేదా మీకు? ఎవరినో పెట్టేస్తే మేము వెళ్ళిపోతామా అని మీరు అర్థం చేసుకొని ఈ కార్యక్రమాన్ని మళ్ళీ మీరు కూర్చోబెట్టి ఇన్ఛార్జ్ గారిని ఇన్ని కూర్చోబెట్టి మాట్లాడించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తే ఇక్కడ గెలుస్తారు అనేది అర్థం చేసుకోండి. ఏదైనా సరే లోకల్ గా ఉండేటప్పుడు లీడరు లోకల్ గా ఉన్నారు. గత నాలుగు సార్ల నుంచి మీరు ఇక్కడ తెలుగుదేశం ఓడిపోయింది, మూడు సార్లు ఎందుకు ఓడిపోయిందో తెలుసుకోండి.
రాజబాబు గారికి ఆ రోజు టికెట్ ఇవ్వకపోవడం వల్ల ఓడిపోయింది. ఆంజనేయులు రాజు గారు మరి ఓడిపోవడానికి కారణం కూడా రాజబాబు అని మీకు తెలుసు. మొన్న సబ్బం హరి గారు కూడా ఓడిపోవడానికి కూడా కారణం మీకు తెలుసు. మరి ఈ రోజు ఎందుకు మళ్ళీ మీరు టికెట్ ఇక్కడ ప్రకటించకుండా మీ భార్యని అపోజిషన్ పార్టీ వాళ్ళు రాజ్యసభ సభలో తిట్టిన రోజు ఎక్కడికి వెళ్ళాడు ఆయన? మిమ్మల్ని జైల్లో పెట్టిన రోజు ఎక్కడికి వెళ్ళాడు ఆయన? ఈ రోజు మేము ఇన్ని రోజులు పోరాడి కష్టపడి ధర్నాలు చేసి జైలుకి వెళ్ళి కేసులు పెట్టించుకొని మేము కూర్చొని ఇక్కడ ఉంటే మీరు టికెట్ అక్కడ ప్రకటించారు. మంచిదే, మీరు డబ్బు చూసుకున్నారు, అన్ని చూసుకున్నారు. కానీ మేము చూపించవలసింది మేము చూపిస్తాం. టైం వస్తుంది, అది మీకే కాదు అందరికీ వస్తుంది. అందరూ దెబ్బతింటారు. చూసుకొని ఆలోచించి తక్షణమే నిర్ణయం తీసుకొని సమన్వయం పాటిస్తే ఓకే, లేకపోతే మా పని మేము చేస్తాం, రాజబాబు వెనకాతలే ఉంటాం. ఇది సత్యం.